ప్రజలందరికీ భారత్ టుడే న్యూస్ తెలుగు వారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
చాలా బాగా చేశారు. ప్లీజ్ ఒకసారి గట్టిగా క్లాప్స్, క్లాప్స్ ప్లీజ్.
ఉగాది శుభాకాంక్షలు. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందుగానే మనకి ఉగాది పచ్చడి తినిపించారు. జీవితంలో కష్ట సుఖాలన్నీ కూడా ఉంటాయి అనే ఉద్దేశంతో ఈ రోజే మనకి ఉగాది పచ్చడి తినిపించిన మోక్ష గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మంచి కాన్సెప్ట్ తోటి ఈరోజే ఉగాది మనకు చూపించారు. ఈరోజు మరి కేత్రీస్ డెవలపర్స్ అనే సంస్థ మరి హైరైజ్ అపార్ట్మెంట్స్ మన నార నారపల్లి మీకు అందరికీ తెలుసు, ఇన్ఫోసిస్ దగ్గరలో ఓఆర్ఆర్కి అనుకుని మరి కేత్రీస్ డెవలపర్స్ అనేది హైరైజ్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ముప్పై సంవత్సరాల అనుభవంతో మన ప్రభాకర్ గారు అండ్ సరిత గారు మరి తక్కువ ధరల్లోనే అఫోర్డబుల్ ప్రైస్లోనే అపార్ట్మెంట్స్ అందించాలనే ఉద్దేశంతో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ ఉందండి. ఎందుకంటే హైరైజ్ అపార్ట్మెంట్స్ అంటే అందరికీ తెలుసు, మరి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక మంచి ప్లాట్ తీసుకోవటం అనేది అందరి యొక్క కల. అలాంటి కల చాలామందికి నెరవేరదు. ఎందుకంటే హై రైజ్ అనగానే మనకి కోట్ల రూపాయలు పెట్టాలి. అలా కాకుండా మరి త్రీ బిహెచ్కే కానీ ఫోర్ బిహెచ్కే కానీ సింగిల్ బిహెచ్కే కూడా టూ బిహెచ్కే కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే ముప్పై లక్షల నుంచే మనం ప్లాట్ అనేది అందించడం జరుగుతుంది. మరి ఎవరైనా మీరు కొనుక్కోవాలి అనుకున్నా లేదంటే మీ ఫ్రెండ్స్కి చెప్పాలనుకున్నా మీకు ఆల్రెడీ పాంప్లెట్స్ మీ దగ్గరికి వచ్చేయండి, అక్కడ నెంబర్స్ ఉన్నాయి, దాంట్లో కాల్ చేయండి. మీరు వచ్చి మా సైట్ను విజిట్ చేయండి. మీకు చాలా తక్కువ ధరల్లోనే వాటిని ఇవ్వడం జరుగుతుంది. లోన్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
ఈ అవార్డు ఫంక్షన్ నేను నన్ను పిలిచినందుకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మీరు పత్రికా రంగంలో పనిచేసిన వాళ్ళందరూ కానీ, వ్యాపారంలో పనిచేసిన వాళ్ళందరూ కానీ ఈ వచ్చే సంవత్సరం ఉగాది నుంచి అన్ని రకాలుగా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
వాళ్ళ ఏవి మనం చూద్దామా? ఎందుకంటే వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ స్టేజ్ మీద కనపడవు, వాళ్ళ టాలెంట్ స్కిల్స్ స్టేజ్ మీద కనపడవు. Let's see them on the screen, screen and the screen. Let's have the screaming moment.
హ్యాపీగా ఉంటాను. ఈ హ్యాపీనెస్ జీవితాంతం ఇస్తావు కదూ?
ఏ పిచ్చి, కల్లో కూడా అనుకోకు నేను నిన్ను వదిలి వెళ్ళిపోతానని.
ఎవరి కథ వారిదే నిన్నటి వరకు, కలిసే నడవాలిలే ఇకపై కడవరకు. కలిసే నడవాలిలే ఇకపై కడవరకు. చెరో కలల
నాని, నేను నీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటాను. ఈ హ్యాపీనెస్ జీవితాంతం ఇస్తావు కదూ?
ఏ పిచ్చి, కల్లో కూడా అనుకోకు నేను నిన్ను వదిలి వెళ్ళిపోతానని.
ఎవరి కథ వారిదే నిన్నటి వరకు, కలిసే నడవాలిలే ఇకపై కడవరకు. చెరో కలల తీరమే చేదన్నది కాలమే, నిందే వేసే లోకమే కాదన్నది బంధమే. తెగిన గాలిపటాల కథనే మన ఇద్దరి ప్రేమ కథ, తెగిన గాలిపటాల కథనే మన ఇద్దరి ప్రేమ కథ. ఎన్ని మూల మలుపుల మన ఇద్దరి ప్రేమ కథ.
నాని, నేను నీతో.
థియేటర్స్ అని మనం ట్రైలర్లో మాత్రమే చూసాం కదా ఇప్పుడు. సో ఒకసారి హీరో గారే చెప్తే వినాలని అనుకుంటున్నాను నేను.
థియేటర్స్లో ఏ డేట్ అని కదా, నాకంటే బోల్డ్ వాయిస్ ఉందంటే చెప్పమని చెప్పండి, లేదంటే నేనే చెప్తున్నాను.
యా యా.
ఏయ్, నాకు ఆ ఆపర్చునిటీ వచ్చిందంటే నేను చెప్తున్నబ్బా, బట్ ఆ ముక్క కూడా నువ్వు చెప్పాలి. అండ్ మన మూవీ టీం నుంచి ఎవరైనా ఉన్నారా? Okay, can we have the Mettu Sayanna, the chairman of Fisheries Board, can we have you on the stage please?
సంవత్సరం మన అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని, సిరి సంపదలు ఆనందంతో విలసిల్లాలని ఆకాంక్షిస్తున్నాం.